హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. Brahmaiah Tamirchi YouTube ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను చెప్పాను కదా ఒక వీడియోలో హోటల్లో భోజనం చేస్తూ ఏలూరు ఒక చిన్న పని మీద వెళ్తున్నాము, ఏంటి విషయాన్ని చెప్తా ఉన్నాను కదా. ఎందుకు ఏం కాదండి, ఏలూరులో జగన్మోహన్ రెడ్డి గారు, C M జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధం సభకైతే మేము రావడానికి వెళుతూ మధ్యలో భోజనం చేసిన వీడియోని అయితే నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ దృశ్యాలు మీకు చూపిస్తున్నా చూడండి. అసలు జన జన సముద్రం అంటే గోదావరి మైమర్పించేలా, అంటే గోదావరితో పాటు సముద్రాలను మైమర్పించే రీతిలో ఈ సిద్ధం సభకు జనాభాను అయితే తీసుకురావడం చూస్తున్నారు చూస్తున్నారు కదా. ఇది నేను ఒక బస్సు మీద ఉండి తీసిన ఈ విజువల్స్ చూడండి. అసలు జన సముద్రం అంటే ఇసుక వేస్తే కింద రాళ్ళంత జన అయితే ఈ సభకు రావడం జరిగింది. చూస్తున్నారుగా ట్రాఫిక్ కూడా ఏ విధంగా సుమారు పది కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిన దృశ్యాలు చూడండి. కటౌట్లు ఎక్కి నాకైతే వీలు కుదరకి బస్సు ఎక్కి ఈ విజువల్స్ తీయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా మీకు ఈ దృశ్యాలు చూపించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి అయితే రావడం జరిగింది.
మహాభారతము మన కర్మ ఏమిటంటే మన రాష్ట్రంలో రామాయణము మహాభారతము ఈ రెండింటిలోని ఉన్న విలన్లంతా కూడా ఓ చంద్రబాబు నాయుడు గారి రూపేనా, ఓ ఈనాడు రూపేనా, ఓ ఆంధ్రజ్యోతి రూపేనా, ఓ టీవీ ఫైవ్ రూపేనా, ఓ దత్తపుత్రుడి రూపేనా ఇతర పార్టీల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారి కోవట్టులు ఇంతమంది తోడేళ్లందరూ కూడా ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే, కానీ సీను ఈ సీను వారి పైపుని వారి పైన వారి వైపు నుంచి చూస్తే ఈ సీను ఎలా కనిపిస్తుంది అంటే జగన్ ఒంటరి వాడిలా కనిపిస్తాడు. వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు. కానీ నిజమేమిటి అనంటే కానీ నిజమేమిటి అనంటే ఇక్కడ కనిపిస్తా ఉన్నదే నిజం.
ఇది అసలు సీను. ఇన్ని లక్షల హృదయాలలో, ఇన్ని కోట్ల మంది హృదయాలలో మీ జగన్ మీ గుండెల్లో మీరు స్థానమిచ్చి మీ ఇంటి బిడ్డగా మీ జగన్ మీ గుండెల్లో.
చూస్తున్నారు కదా, సభ ముగించుకుని అయితే ఆంధ్రప్రదేశ్ C M Jaganmohan Reddy గారు తాడేపల్లి ప్యాలెస్కి అయితే వెళ్ళడానికి హెలికాప్టర్ ద్వారా వెళుతున్న దృశ్యాన్ని మీకు చూపిస్తున్నాను. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా, అంటే ఆరోగ్యం సహకరించకపోయినా ఈ దృశ్యాల్లో మీకు చూపించాలన్న ఉద్దేశంతో అయితే ఈ సభా ప్రాంగణానికి నేను రావడం జరిగింది. నాతో పాటు నాతో పాటు మీరు కూడా ఈ దృశ్యాలను చూస్తూ ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇదిగో చూడండి, కొంతమంది ఎమ్మెల్యేలను అయితే మీకు పరిచయం చేయాలి. జక్కంపూడి రాజా, రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా,
అరుణన్న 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 అన్న బ్రహ్మయ్య అన్న ఆల్రెడీ మన నందిగం సురేష్ గారితో మీరు మాట్లాడన్నా. ఓకేనా Brahmaiah, Polavaram constituency.
M L C Arun Babu, Mondithoka Arun Babu.
Nidadavolu Nidadavolu once more Nidadavolu.
చూస్తున్నారు కదా, జిఎస్ నాయుడు Nidadavolu, Alla Nani Eluru Alla Nani,
Srinivasa Naidu యుద్ధానికి సిద్ధం.
Dulam Nageswararao D N R Kaikaluru,
Kaikaluru M L A. Glass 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 door తీయన్నా, door తీయాలి కదా.
Jogi Ramesh
జోగి రమేష్ పెనమలూరు పెనమలూరు.
పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే, పెనమలూరుకు మార్చడం జరిగింది. జోగి రమేష్ మంత్రివర్యులు. కురసాల కన్నబాబు, వంక రవీంద్రనాథ్, Kovvur Srinivas M L C,
Moshen Raju గారు
Moshen Raj Kovvur,
అన్నా, అన్న డోర్ దించే అన్న, మా ఏరియా వచ్చాక కూడా మాకు దేవుడి నుంచి పోతే ఎలాగా?
Ankam Narayanamurthy నవరత్నాల vice chairman, Margani Bharat Rajahmundry parliament సభ్యులు, ప్రస్తుతం Rajahmundry city incharge, Denduluru M L A Kotari Abbayya Chowdary, ఈయన సారథ్యంలో ఇక్కడ మీటింగ్ జరిగింది.
ఓకేనా. రాపాక వరప్రసాద్
రాపాక వరప్రసాద్ రాజోలు ఎమ్మెల్యే. ఇదిగో ఫ్యాన్స్ ఎక్కువ మంది సందడి చేయడానికి గల కారణం ఇక్కడ బాపట్ల ఎంపీ నందిగం సురేష్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ చాలా చాలా ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. చూస్తున్నారు కదా బాపట్ల ఎంపీ నందిగం సురేష్ గారు. సభ అయితే కంప్లీట్ అయిపోయింది, జనాలు వెళ్ళిపోతున్న దృశ్యాలు ఇవి. అసలు చాలా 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 కళ్ళకు చూడలేనంత దూరం మేర ఈ సభ అయితే జరగడం జరిగింది. అనేక మంది ప్రజలు వేలాదిగా లక్షలాదిగా తరలి రావడం జరిగింది. ఏది ఏమైనా వచ్చిన వారికి ఏర్పాట్లు కూడా సక్రమంగా జరిగాయని భావిస్తున్నారు. ఏ ఒక్కరు కూడా ఎటువంటి అసహనానికి గురైన సందర్భాలు అయితే లేవు. చూస్తున్న పరిస్థితిని బట్టి చూస్తున్నారు కదా మీరే స్వయంగా, మీకోసమే ఈ వీడియోస్ అయితే నేను చేస్తున్నా. ఎందుకంటే ఆరోగ్యం సహకరించకపోయినప్పటికీ కూడా మీకు ఈ సభ యొక్క దృశ్యాలను చూపించాలన్న ఒక ఉద్దేశంతో నేనైతే ఈ సభా ప్రాంగణానికి రావడం జరిగింది. ఇక్కడ మరికొంతమంది విఐపీలు అయితే వెళ్తున్నారు, వాళ్ళు కూడా మీకు పరిచయం చేస్తా. ఎమ్మెల్సీ అనంతబాబు, నాగులపాటి ధనలక్ష్మి ఎమ్మెల్యే గారు, నూజివీడ్ ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప్ అప్పారావు గారు, అదే తరహాగా దాడిశెట్టి రాజా గారు రాష్ట్ర రహదారి ఆర్అండ్బి మంత్రి గారు, మేకా శేషుబాబు మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత తిరుపతి బోర్డు మెంబరు. చూస్తున్నారుగా జనం ఈ మీటింగ్ను ముగించుకొని ఎవరి వాహనాల దగ్గరకు వాళ్ళు వెళ్తున్న దృశ్యాలు చూడండి. ఒకసారిగా సభా ప్రాంగణం మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. చీకటి పడిపోతుంటే మా వాహనం ఎప్పుడు వస్తుంది, మా వాహనం ఎప్పుడు వస్తుందని వాహనాల కోసం ఎదురు చూస్తున్న ప్రజల యొక్క సందర్భం ఇది.
ఏది ఏమైనా సప్పటికీ మీటింగ్ రావడం ఎంత అయితే ఉత్సాహంతో ఉన్నారో వెళ్ళేటప్పుడు కూడా చాలా నిరుత్సాహం. అంటే ఏంటంటే చాలా ట్రాఫిక్తో ఇబ్బంది పడవలసిన పరిస్థితి. చూడండి ఈ మీటింగ్ ప్రదేశం.
చూస్తున్నారు కదా, జగన్ గారు మీటింగ్కి వెళ్ళి రిటర్న్ వస్తూ ఎలా పడిగాపులతో పడుతున్నారో. ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ జామ్ చూడండి.